నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో జరుగుతున్న అభివృద్ధి పనులను రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన అక్కడ జరుగుతున్న పనుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, నెల్లూరు నగర కార్పొరేషన్ కమిషనర్ వైవో నందన్, నెల్లూరు నగర కార్పొరేషన్ ఇన్ఛార్జి మేయర్ రూప్ కుమార్ యాదవ్, దేవస్థానం చైర్మన్ ఇందుపూరు అచ్యుత్ శంకర్ రెడ్డి, మాజీ చైర్మన్ ఇందుపూరు శ్రీనివాసులు రెడ్డి, దేవస్థానం ధర్మకర్త మండలి సభ్యులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమాన్ని కార్యనిర్వహణ అధికారి గోపి పర్యవేక్షించారు. ఈ సందర్భంగా మంత్రి రామనారాయణ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ నరసింహ కొండపై సోలార్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు.
పూర్తి వివరాలు, సమాచారం మన మున్సిపల్ శాఖ మంత్రి గారు నారాయణ గారు, మేయర్ గారు, కమిషనర్ గారు వారే కార్పొరేషన్ సందర్భం వచ్చినప్పుడు వారు ఆ వివరాలన్నీ ఇస్తారు. ఈ ఎంత విద్యుత్తును ఉత్పత్తి చేస్తారు, ఎంత ఉద్యు- విద్యుత్ ఉత్పత్తిలో మనకి సేవింగ్ ఉంది, ఇప్పుడు ఎంత ఖర్చు అవుతుంది, రేపు ఈ సోలార్ పవర్ వల్ల ఎంత లాభం కార్పొరేషన్కి మిగులుతుంది, ఎంత ఆదాయం వస్తుంది, దాన్ని మళ్ళీ వేరే విధంగా నగర పౌరులకి మరింత సేవలు అందించడానికి వాళ్ళు ఉపయోగపెట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం చేసిన ఈ సోలార్ పవర్ని నెల్లూరు జిల్లాలో మొట్టమొదటిగా దేవాదాయ శాఖ భూముల్లో నగర కార్పొరేషన్కి దీనికి లీజుకి ఇచ్చి దీన్ని ఉపయోగంలోకి తేవాలని ఒక కార్యక్రమాన్ని మేము ఉభయలం మాట్లాడుకున్నాం.